ఇచ్చాపురం నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. వైసీపీలో అక్కడక్కడ ఉన్నటువంటి నేతలంతా ఒక్కతాటిపైకి వచ్చి ఇప్పుడు ఆ పార్టీకి బలాన్ని పెంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కంచుకోటని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కంచుకోటని ఈసారి కూల్చివేసి వైసీపీ జెండా ఎగురవేస్తామన్నటువంటి ఒక సంకల్పంతో నాయకత్వం అంతా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే తెలుగుదేశం మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మూడోసారి గెలుస్తాము, హ్యాట్రిక్ సాధిస్తాము అన్నటువంటి నమ్మకంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే కాదు, రాజకీయ విశ్లేషకులుగా కూడాను చెప్పుకుంటున్నటువంటి నర్తు నరేంద్ర గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి, రాజకీయ పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రచార పర్వంలో ప్రజల నుంచి ఏ పార్టీకి ఏ విధమైనటువంటి మద్దతు వస్తుంది, నిజంగా తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు ఈ మూడున్నర దశాబ్దాలలో వాళ్ళు సాధించింది ఏంటి, ఆ పార్టీకి అది నిజంగా ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది అన్నటువంటి వివిధ అంశాలకు సంబంధించినటువంటి ఆ ప్రశ్నలకు సంబంధించినటువంటి జవాబులను ఆయన నుంచి రాబట్టే ప్రయత్నం చేద్దాం. నరేంద్ర గారు, ఎలా ఉందండి ప్రచార పర్వంలో వెళ్తున్నారు, బహునాయకత్వం అంతా కూడాను ఏకతాటిపైకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది, ఎంతవరకు ఇది మీకు కలిసి వచ్చే అంశం?
SIKKOLU TV ప్రేక్షకులకు నమస్కారం. ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఇచ్చాపురం నియోజకవర్గం ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మేలు మలుపు కాబోతుంది. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉండే గతంలో ఉండే కాంగ్రెస్ నాయకత్వం కానీ, ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ వాళ్ళ సుశిక్షితులైన సైనికులుగా రా నాయకత్వాన్ని పుణికిపుచ్చుకొని ఒక సమర్థవంతమైన నాయకులుగా ఎదిగిన ఎదిగిన దశలో ఎన్నికల్లో తమ అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని, సామాజిక న్యాయం కోసం అధిక సంఖ్యాకులైన వర్గాల నుంచి ప్రతినిధులుగా ఎంపిక చేస్తే తమ సామర్థ్యాన్ని, తమ ప్రతిభను గుర్తించి తమకు అభ్యర్థిత్వాన్ని కల్పించమని కోరే నేపథ్యంలో వేరువేరు మార్గాల ద్వారా ప్రయత్నించేవారే కానీ పార్టీని కానీ పార్టీ సిద్ధాంతాలు కానీ విభేదించేవాడు కానీ వర్గాలుగా విడిపోయిన వారు కానీ కాదని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఇటువంటి పరిస్థితి సమర్థవంతమైన నాయకత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అనే పార్టీకి లేదు. అది కేవలం ఒక ఉద్వేగభరితమైన ఓటర్ల ద్వారా సంక్రమించిన నాయకత్వాన్ని మాత్రమే వాళ్ళు పెంచుకున్నారు తప్ప ప్రజల్లోంచి వచ్చే నాయకత్వం కాదు. కావాలంటే మీరు ఒక్కసారి గత నలభై సంవత్సరాల పరిస్థితిని చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపికైన ఒక్క అచ్యుత రామయ్య మినహా మిగతా ఎవరు కూడా ప్రజల్లోంచి వచ్చే నాయకులు కాదు. కానీ అటు కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కానీ వారి ప్రతినిధులను ఎంపిక చేసేటప్పుడు ప్రజల్లోంచి వచ్చే ప్రతినిధులు మాత్రమే ఎంపిక చేసే ఒక గొప్ప వాతావరణం ఈ పార్టీలో ఉండేది.
సో ప్రజల్లోంచి వచ్చిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, నామినేటెడ్ నాయకులు మాత్రమే తెలుగుదేశం పార్టీలో ఉంటారు. సో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రభంజనంలా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ అనే పార్టీ ఇంకా చిగురుటాకులో వణికే ప్రయత్న పరిస్థితిలో ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉంది. కారణం ఏమంటే గడిచిన నలభై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో శాసనసభ ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ వారిని ఎంపిక చేశారు. ఈ నలభై సంవత్సరాల ఈ సామాజిక ప్రస్థానంలో ఇచ్చాపురం నియోజకవర్గ ప్రగతి ఒక్క మెట్టు కూడా పైకి లేకుండా ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితికి కారణం తెలుగుదేశం పార్టీ ప్రతినిధులేనే భావం ప్రజల్లోకి, ఇప్పుడుండే మంచి విద్యావంతులైన ప్రజల్లోకి చాలా లోతుగా వెళ్ళింది. ఈ కారణం చేతనే తెలుగుదేశం పార్టీని ఇచ్చట ఈ నియోజకవర్గంలో ఓడించాలనే ఒక సంకల్పాన్ని, ఒక ప్రతిని పూనారు, ప్రజలు పూనుకుంటున్నారని చెప్పడం అతిశయోక్తి కాదు.
సార్, అంటే ఎనభై మూడు తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు స్థాపించిన తర్వాత రెండు వేల నాలుగులో ఒక్కసారే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇంత సుదీర్ఘమైనటువంటి కాలం తెలుగుదేశం పార్టీ ఇచ్చాపురం నియోజకవర్గాన్ని పాలించింది. మరి ఎందుకు సార్ ఆ స్థాయిలో అభివృద్ధి అనేది ఎందుకు మన ప్రాంతం కనిపించట్లేదు? ఇప్పటికి కూడా ఇచ్చాపురం నియోజకవర్గం అంటే ఒక వలసల ప్రాంతంగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటారు? ఈ దుస్థితికి కారణం ఏంటి? రాజకీయ నాయకులు లోపమా, లేకపోతే వాళ్ళని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన లేకపోవటం?
మీకు ముందుగానే చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగా ఎంపి ఎంపిక చేసుకున్న ప్రతినిధులు అన్నవారు వాళ్ళు పార్టీ నామినేటెడ్ వ్యక్తులే తప్ప ప్రజల్లోంచి, ప్రజల అవసరాల్లోంచి, ప్రజల ఆకాంక్షల్లోంచి వచ్చిన వ్యక్తులు కాదు. అందుకనే ఇక్కడ ప్రజల ఆకాంక్షల గురించి ఆలోచన లేదు, ఇక్కడ ప్రజల అవసరాల గురించి అవగాహన లేదు, ఇక్కడ ప్రజల వృత్తి, వారి యొక్క వ్యాపారాలు లేదా వారి జీవన విధానం గురించి ఒక స్పష్టమైన అవగాహన లేని వ్యక్తులు నామినేట్ చేయటం ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతినిధులను ఎమ్మెల్యేలుగా ఎంపిక చేసుకోవటం వల్ల వాళ్ళకి ప్రజల పట్ల చిత్తశుద్ధి లోపిస్తుంది అన్నది మాకు అనిపించేది. ఎందుకంటే ఇచ్చాపురం నియోజకవర్గం కాక ఈ రాష్ట్రంలో ఉన్న మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ప్రతినిధులు ఆయా నియోజకవర్గాల అవసరాల కోసం వారు ఏ స్థానంలో ఉన్నా, వాళ్ళ ప్రతిపక్ష స్థానంలో ఉన్నారా లేదా అధికార పక్షాన ఉన్నారా అన్నది పరిగణలోకి తీసుకోకుండా వారి నియోజకవర్గాల అవసరాల గురించి నిరంతరం ప్రభుత్వంతోనూ ప్రభుత్వ సంస్థలతోనూ కరస్పాండెన్స్ చేసుకుంటూ ఆ అవసరాలు తీర్చుకునే ప్రయత్నం మిగతా నియోజకవర్గాల్లో జరిగింది. వేరే ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రజల పట్ల చిత్తశుద్ధి లేని వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపిక కావటం, అది తెలుగుదేశం పార్టీ నామినేట్ చేసిన ఎమ్మెల్యేల ఎంపిక కావటం వల్ల మనకి దౌర్భాగ్యం ఏర్పడిందని నేను భావిస్తున్నాను. ప్రజల తాలూకు ఆలోచన కూడా అదే.
అంటే చాలా మేము చేసాం అభివృద్ధి, నియోజకవర్గంలో తెచ్చినటువంటి బ్రిడ్జిలు కానీ, లేకపోతే రోడ్లు కానీ, ఇతరత్ర సామాజిక అవసరాలు కానీ అన్నీ మేమే తీర్చాము అన్నటువంటి ఒక ప్రచారం బలంగా తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్నారు.
చాలా దురదృష్టం, ప్రజలు అమాయకులు, వారికి వేటి పట్ల ఆసక్తి లేదు, ఉండదు అనుకుంటున్నారేమో. కానీ ఈనాడు సామాజిక మాధ్యమాల ప్రభావం వలనైతేనేమి, ఇంటర్నెట్ ప్రభావం వల్ల అయితేనేమి, ఎవరు ఎప్పుడు ఏం చేశారు, ఎలా చేశారు అన్న వివరాలు అయితే ప్రజలకు చేరిపోతూ ఉన్నాయి. ఉదాహరణకి మన నియోజకవర్గంలో వారు చెప్పుకుంటున్న మేము మాత్రమే సాధించామని చెప్పుకుంటున్న తెలుగుదేశం వాళ్ళు చెప్పుకుంటున్న కొన్ని బ్రిడ్జిల విషయాన్ని పరిశీలిద్దాం. ఈదుపురం బ్రిడ్జ్, అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే మా నాన్నగారు స్వర్గీయ నత్తు శ్రీరాములు గారు ఈదుపురం మరి పరిసరాలను వంద గ్రామాల ప్రజల్ని సమీకరించి ఈదుపురం నది మీద, బాహుదా నది మీద బ్రిడ్జి నిర్మాణం చేస్తే ఈ వంద గ్రామాల ప్రజలకు ఇచ్చాపురం బర బరంపురం కనెక్టివిటీ ఏర్పడుతుందని మీ సమావేశం పెట్టి ఆ సమావేశంలో ఒక తీర్మానం చేసి మా నాన్నగారినే బాహుదా నది బ్రిడ్జి సాధన సమితికి చైర్మన్గా ఆయన నిర్ణయించి తను మాత్రం ఈ ప్రయత్నం చేయమని కోరిన దరిమిలా ఆయన చేసిన ప్రయత్నంలో భాగంగా ఈదుపురం బ్రిడ్జి శాంక్షన్ అయింది. దీని నేపథ్యం ఏంటంటే ఎనభై ఒకటిలో అప్పుడు ఈ పడవ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక నలుగురు వ్యక్తులు చనిపోయారు పడవ బోల్తా పడి. దానివల్ల ఆవేదన చెంది ఇక్కడ బ్రిడ్జ్ అవసరమని గుర్తించి ఈ వంద గ్రామాల ప్రజల్ని సమీకరించి చేయటం జరిగింది. ఎనభై ఒకటి నుంచి తను చేసే ప్రయత్నంలో ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, అంతకుముందే ప్రతిపాదనలు అయితే జరిగినాయి. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తనకే అత్యంత సన్నిహితుడైన అప్పటి స్పీకర్ తంగి సత్యనారాయణ గారి చొరవతో, అప్పుడుండే మండలి వైస్ చైర్మన్ చక్రపాణి గారి సహకారంతో ఎనభై నాలుగులో బ్రిడ్జికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దరిమిలా ఏర్పడ్డ రాజకీయ సంక్షోభం, నాదెండ్ల ఎన్టీ రామారావు సంక్షోభంలో ప్రభుత్వాలు పడిపోవటం, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయాల్సిన నిధులు వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోవటం, ఆ ప్రయత్నంలో ఓ ఆ బ్రిడ్జ్ ఆగిపోవడం జరిగింది. ఆ తరువాత కొన్నేళ్ల పాటు, కొన్ని దశాబ్దాల పాటు ఆయన మరణించేంత వరకు కూడా ప్రయత్నం చేసి అన్ని ప్రభుత్వ సంస్థలకి, అన్ని అధికారులకి, అందరు రాజకీయ నాయకులకి పార్టీ అతీతంగా ప్రయత్నం చేసినందువల్ల రెండు వేల పదమూడు ఆగస్టులో అది మంజూరు కావడం జరిగింది. ఆర్ఐడిఎఫ్ పంతొమ్మిది కింద రెండు వేల పదమూడు పద్నాలుగు నాబార్డు ప్రణాళికలో జీవో నెంబర్ ఎనిమిది వందల తొంభై ఎనిమిదిలో ధర్మాన ప్రసాదరావు గారు ఆర్అండ్బి మంత్రిగా ఉండగా ఇరవై రెండు కోట్ల రూపాయలతో అది మంజూరు చేయడం జరిగింది. మొత్తం నూట మూడు కోట్ల నాబార్డు సహకారంతో ఈ బ్రిడ్జిలు ఒక పద్నాలుగు బ్రిడ్జిలు రోడ్లు శాంక్షన్ చేస్తే అందులో ఇదొకటి. అందులో ముప్పై మూడు కోట్ల రూపాయలు సోంపేట కవిటి ఈదుపురం రోడ్డు అభివృద్ధి వైడనింగ్ కోసం కూడా దానిలో దాంట్లోనే శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు అశోక్ చెప్తున్నాడు ఎస్కేఈ రోడ్డు మేము చేశామని చెప్పేసి. S K E road connected with Edupuram Bahuda bridge అండి. దాంతో పాటుగా ఆర్ఐడిఎఫ్ పంతొమ్మిది కింద నాబార్డు రుణ సహకారంతో చేయడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ధర్మాన ప్రసాదరావు గారు ఆర్అండ్బి మంత్రిగా ఉన్నప్పుడు అది జరిగింది. కానీ ఈ సమైక్యాంధ్ర ఉద్యమాల ఫలితంగా టెండర్ల కారణంగా ఆ టెండర్లో మిగతా ప్రక్రియ అంతా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పడి రెండు వేల పదిహేడు పద్దెనిమిది జాన్యువరిలో అది ఓపెనింగ్ సిద్ధమైపోయింది. ఇంతకాలం మనం సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు శ్రమపడి అది ఏ ఏ తెలుగుదేశం వారు ఇతరులు ఎవరో అది మంజూరు చేసేసారని ఆ క్రెడిట్ వాళ్ళు కొట్టేస్తారు, ఈయన కాసి నక్కల పాలు చేసినట్టు అవుతుందని భావించి తెలుగుదేశం పార్టీలో నేనే చేరి ఆ బ్రిడ్జి ప్రారంభోత్సవాన్ని మా చేతుల మీదుగా జరిపించుకొని దానిలో మా పాత్ర ఉంది, మా భాగస్వామ్యం ఉందన్న స్పష్టతను మేము ఇవ్వటం కోసం ఆ రోజు పార్టీలో చేరడం జరిగింది కూడా. అలాగే మీరు ఒంటూరు బ్రిడ్జిని, కళింగపట్నం బ్రిడ్జిని, బొడ్డబడ బ్రిడ్జి, ఈ మూడు బ్రిడ్జిల గురించి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అసలు మీకు ఎక్కడైనా సంబంధం ఉందా దాని శాంక్షన్లో కానీ, దాని టెక్నికల్ శాంక్షన్లో కానీ, లేదా కాంట్రాక్ట్లో కానీ, లేదా కంప్లీషన్లో కానీ, దేంట్లోనైనా తెలుగుదేశం పార్టీకి పాత్ర ఉందా? రెండు వేల పదమూడు కల్లా ఈ రెండు బ్రిడ్జిలు, ఒంటూరు కళింగపట్నం బ్రిడ్జిలు కంప్లీట్ అయిపోయినాయి. కేవలం సమైక్యాంధ్ర ఉద్యమం వల్ల. సమైక్యాంధ్ర ఉద్యమం అంటే తెలంగాణ ఉద్యమం కాకుండా తెలంగాణ ప్రకటన జరిగిన తర్వాత సమైక్యాంధ్ర ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్న సమయంలో దాన్ని ఓపెన్ చేసుకోలేని పరిస్థితుల్లో దాన్ని విడిచిపెడితే అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఓపెన్ చేశారు. ఎంత దౌర్భాగ్యం అంటే మూడు సంవత్సరాలు ఓపెన్ చేయడానికి కూడా వాళ్ళకి సహకరించలేదు, అంటే చేసుకోలేకపోయినారు ఆ ఒంటూరు బ్రిడ్జి. అంటే ఆ సందర్భంలో నేను ఆ పార్టీలో కూడా ఉన్నాను. ఎంత సానుకూలత వచ్చిందంటే ఆ పార్టీకి, ఆ ప్రతినిధులకి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశారు. ఒంటూరు బ్రిడ్జి ఓపెన్ చేసినప్పుడు ఒంటూరు ప్రజలు ఇద్దరు మాత్రమే వచ్చారు ఓపెనింగ్కి. అలాగే కళింగపట్నం బ్రిడ్జిని ఓపెన్ చేసినప్పుడు కళింగపట్నానికి సంబంధించిన ఈ లబ్ధిదారులు ఈ అది వాడుకునే వాళ్ళు నలుగురు వచ్చారు, సర్పంచ్, ఎంపీటీసీ, అదనం. వీళ్ళు మాత్రమే ఉన్న సందర్భంలో అక్కడ ఓపెనింగ్ జరిగిందంటే ప్రజలు వీళ్ళని ఎంతగా విశ్వసించారో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఎందుకు రాలేదంటారు సార్? కారణం ఏమైనా ఉందంటారు?
అసలు మీరు చేయలేని పని మీరు ఎలా ఓపెన్ చేస్తారు అన్నది కదా వాళ్ళ ప్రశ్న. మీరు శాంక్షన్ చేయలేదు, మీరు కన్స్ట్రక్షన్ చేయలేదు, మీరు కంప్లీషన్ చేయలేదు. మీరు
ప్రారంభమైన దాన్ని మూడేళ్ళు ఇంకా నాంచుతూ వచ్చారు, పూర్తయిన దాన్ని.
సమైక్యాంధ్ర సమైక్యాంధ్ర ఉద్యమం వల్ల చేయ కాంగ్రెస్ వాళ్ళు చేయలేకపోతే మూడు సంవత్సరాలు దాన్ని ఓపెనింగ్ చేసుకోలేని పరిస్థితుల్లో కళింగపట్నం బ్రిడ్జి. మరొక అద్భుతం ఏమంటే ఆ కళింగపట్నం బ్రిడ్జ్ అనేది మన కుసుంపురం పంచాయతీలో ఉంది. కుసుంపురం పంచాయతీ ప్రజలు ఒక్కరు కూడా ఆ బ్రిడ్జ్ ఓపెనింగ్కి రాలేదు. సరే, కళింగపట్నం వాళ్ళన్నా రావాలి కదా, లబ్ధిదారులు కదా, వాళ్ళు ఆ బ్రిడ్జిని వాడుకునేవాళ్ళు కదా, వాళ్ళు నలుగురు మాత్రమే వచ్చారు పూజ రథనం. ఇటువంటి పరిస్థితి అంటే ఈ బ్రిడ్జ్ తాలూకా ఏది కూడా మీ ప్రయత్నం కాదు, ప్రతిపాదన మీది కాదు, మంజూరు మీది కాదు, కంప్లీషన్ మీది కాదు.
ప్రారంభం మాత్రం
కేవలం పూజారిని పెట్టి కొబ్బరికాయ కొట్టడానికి, ఓపెనింగ్ అని కొబ్బరికాయ కొట్టడానికి వచ్చారనే నిరసన తెలియజేశారనేది నేను అనుకున్నాను.
అంటే మరి ఇదంతా కాంగ్రెస్ పార్టీలో జరిగిందని చెప్తున్నారు, అదంతా మేమే చేసామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం ఎందుకు సార్? మరి మీరు మీ పార్టీ నుంచి దాన్ని ఎవరు కూడా కౌంటర్ ఇచ్చే పరిస్థితి లేకపోవడానికి కారణం?
నిజంగానే ప్రజలు అది తెలుగుదేశంలో ఓన్ చేసుకున్నారా లేదా, వాళ్ళకి ఓన్ అయిందా లేదని ప్రజలు చెప్తారు కదా. నేను అదే చెప్తున్నాను కదా, మీరు ఓపెన్ చేయటానికి మీ మీ ఎంపీ వస్తే వారిని రిసీవ్ చేసుకోవడానికో మాకు ఈ అద్భుతం జరిగింది, మాకు ప్రయోజనం జరిగిందని ఆ ప్రజలు నలుగురు మాత్రమే కళింగపట్నానికి, ఇద్దరు మాత్రమే ఒంటూరు బ్రిడ్జికి ఓపెనింగ్కి వచ్చారంటే మీరు మీరు ఎంత ఓన్ చేసుకున్నా ప్రజలు మిమ్మల్ని ఓన్ చేసుకోవట్లేదని అర్థం అయిపోట్లా. కాబట్టి అంటే మా వాళ్ళు ఆ విమర్శలు చేయటంలోనూ దాన్ని ఖండించడంలో ఎదుర్కోవటంలోనూ కొంచెం వెనకబడి ఉండొచ్చు, కానీ మా సోషల్ మీడియా ఎక్కడా వెనకబడలేదు. వాళ్ళు ఓన్ చేసుకుంటున్న ప్రతి సందర్భంలోనూ, వాళ్ళు సెల్ఫీలు తీసుకొని మాది ఈ బ్రిడ్జ్ అని చెప్తున్న ప్రతి సందర్భంలోనూ నా సోషల్ మీడియా అయితే ఎక్కడ తగ్గలేదు, ప్రతి సందర్భంలోనూ ఖండించుకుంటూ వచ్చింది. అలాగే మనం బొడ్డబడ బ్రిడ్జిని తీసుకుంటే రెండు వేల పదమూడు సంవత్సరంలోన ఐఏపి గ్రాంట్స్ కింద, ఐటీడీఏలో ఉండే ఐఏపి గ్రాంట్స్ కింద, ఇంటిగ్రేటెడ్ యాక్షన్ ప్లాన్ గ్రాంట్ కింద శాంక్షన్ అయింది. అది కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన కృపారాణి కేంద్ర మంత్రిగా ఉండగా వారు కలెక్టరు, ఎస్పీతో శాంక్షనింగ్ అథారిటీ వాళ్ళే, వాళ్ళతో శాంక్షన్ చేసిన బ్రిడ్జి బొడ్డబడ బ్రిడ్జి.
బడబడ.
సో దాన్ని కూడా మేమే సొంతం చేసుకుంటాం అనుకునంటే ఇది ప్రజలైతే గమనిస్తారు. ఈ ప్ర వీటి వెనక తెలుగుదేశం వారు లేరు. వీటి వెనకే కాదు, అసలు ఈ ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి వెనక కూడా తెలుగుదేశం వాళ్ళు లేరు. ఒకవేళ నిజంగా తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి కాముకులైతే, అభివృద్ధి అభివృద్ధి గురించి ఆలోచించే వాళ్ళైతే ఈ ఈ నియోజకవర్గం పెర్ క్యాపిటా ఇన్కంలో ఈ రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు స్థానంలో ఉండదు.